బాలు, మీనా అలాగే వాళ్ళ నాయనమ్మ అందరూ కలిసి చక్కగా హ్యాపీగా అలాగా స్పెండ్ చేస్తూ ఉంటే ఈలోపు బాలుకి పులమారుతుంది. అయితే బాలుకి పులమారేసరికి వెంటనే అక్కడున్న మీనా మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నారంటే ఇంకెవరు మా నాన్న తలుచుకుంటాడు అంతకన్నా ఏముంది అంటాడు. ఈలోపు వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లి కనబడతారు. అయితే వెంటనే దగ్గరికి వెళ్ళి హత్తుకునేసరికి వాళ్ళ చెల్లెలు ఏమంటుందంటే నీకు ఇంకో సర్ప్రైజ్ ఉందన్నయ్య బయటకు వెళ్ళి చూడు అంటుంది. అయితే బాలు బయటకు వచ్చేసరికి వాళ్ళ అమ్మ ప్రభావతి ఉంటుంది. ఇక ప్రభావతిని చూసి షాక్ అయిపోయి ఇది నిజంగా నువ్వు మా అమ్మవేనా అంటే ఒరే పనికి మాలినోడా అని తిడుతుంది. అబ్బా డౌట్ లేదు నువ్వు మా అమ్మవే లోపలికి వచ్చేయ్ అంటాడు. అని ఏంటి ఇలా వచ్చావు అంటే ఈవిడ మా అత్తగారు ఇది నా ఊరు అనగానే ఒక్కసారి బాలు షాక్ అయిపోతాడు, కింద పడిపోతాడు అలాగా. ఎందుకంటే ప్రభావతి మనసు గురించి మనకు తెలిసిందే కదా. అయితే ఇక ఆ తర్వాత ప్రభావతి ఏమంటుందంటే ఇది నా ఊరు మా అత్తగారు అన్నీ నావే నాకే సొంతం అన్నట్టు మాట్లాడుతుంది. దాంతో ఇక ప్రభావతిని చూసి కేవలం బాలు మాత్రమే కాదు అందరూ షాక్ అవుతారు.